మన తెలుగు బుల్లితెర సీరియల్స్లోకి చాలామంది నటీనటులు ఎంట్రీ ఇస్తున్నారు. అలా ఎంట్రీ ఇచ్చి తమ అందంతో అలాగే చక్కటి అభినయంతో అందరినీ చాలా ఆకట్టుకుంటూ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలను మంచి ఫ్యాన్ బేస్ను సంపాదించుకుంటున్నారు. అయితే తెలుగు బుల్లితెర సీరియల్స్లో నటిస్తున్న కొంతమంది నటీమణుల రియల్ లైఫ్ కూతుర్లని ఈ వీడియోలో చూసేద్దాం. నటి మీనా కుమారి రియల్ లైఫ్ కూతురు. నటి పవిత్ర జయరాం రియల్ లైఫ్ కూతురు. నటి మహి శివన్ రియల్ లైఫ్ కూతురు. నటి హరిత రియల్ లైఫ్ కూతురు. నటి ప్రగతి రియల్ లైఫ్ కూతురు. నటి అంజలి రియల్ లైఫ్ కూతురు. నటుడు ప్రదీప్ రియల్ లైఫ్ కూతురు. యాంకర్ సుమ రియల్ లైఫ్ కూతురు. నటి శ్రీవాణి రియల్ లైఫ్ కూతురు. అనిల రియల్ లైఫ్ కూతురు. స్పందన రియల్ లైఫ్ కూతురు. నటి భావన రియల్ లైఫ్ కూతురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.